నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను మీ రహీం. మాచర్ల ఎమ్మెల్యే ఎక్కడున్నారు? పోలీసులు ఆయన్ను అరెస్టు చేస్తారా? అసలు ఆయన ఖాకీల కంటపడతారా? ఈసీ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? ఇలా ఒకదాని వెంట మరొకటిగా ఎన్నో ప్రశ్నలు, మరెన్నో సందేహాలు. ఈ నేపథ్యంలోనే ఈవీఎం ధ్వంసం కేసులో ఆయనకు స్వల్ప ఊరటనిచ్చింది ఏపీ హైకోర్టు. పోలింగ్తో పాటు పోలింగ్ అనంతరం ఏపీలో జరిగిన అల్లర్లలో మిగిలిన నిందితులకు సైతం తాత్కాలిక ఉపశమనం కల్పించింది ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం. అటు జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ కోసం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. పోలింగ్ మాదిరిగానే కౌంటింగ్ను సైతం విజయవంతం చేయాలంటూ సూచించారు ఏపీ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి. మరోవైపు చావో రేవో అన్నట్లుగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కోసం బీఆర్ఎస్ ప్రయత్నాలు చేయడం వెనుక కారణాలేంటి? ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి. క్షణక్షణం టెన్షన్ టెన్షన్, మరుసటి నిమిషం ఏం జరుగుతోందనన్న ఉత్కంఠ. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారంలో అచ్చం జరిగింది ఇదే. మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ సందర్భంగా ఈవీఎంను ధ్వంసం చేసిన ఘటనలో ఈసీ ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు ఆయన్ను వెంటాడటం, వారి నుంచి తప్పించుకునేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు అన్నీ కలిపి ఈ చిన్న సైజు సినిమా దృశ్యాలనే తలపించాయి. అయితే ఎట్టకేలకు ఆయనకు కోర్టులో ఉపశమనం లభించింది. ఆయనకే కాదు, పోలింగ్ అనంతరం జరిగిన హింసలో నిందితులుగా ఉన్న మరికొందరికి న్యాయస్థానంలో ఊరట దక్కింది.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సైతం పోలింగ్ జరిగింది. నువ్వా నేనా అన్నట్లు ప్రచారంలో తలపడిన అధికార విపక్షాలు ప్రజలను భారీగా తరలివచ్చి ఓట్లు వేయాల్సిందిగా అభ్యర్థించాయి. ఇందుకు ప్రజల నుంచి బాగానే స్పందన వచ్చింది. దీంతో ఎనభై ఒక్క శాతానికి పైగా ఓటింగ్ నమోదైంది. అయితే ఇంతవరకు బాగానే ఉన్న ఎన్నికల సందర్భంగా పల్నాడు జిల్లాతో పాటు అనంతపురం, తిరుపతి జిల్లాల్లో చెదురుమదురు ఘటనలు జరిగాయి. చాలా చోట్ల భారీగా ఓటర్లు తరలి రావడంతో అర్ధరాత్రి వరకు ఓటింగ్ జరిగింది. అయితే కొన్ని చోట్ల ఓ మోస్తరు ఉద్రిక్త పరిస్థితుల మధ్య పోలింగ్ ముగియడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. పోలింగ్ రోజు, పోలింగ్ అనంతరం జరిగిన హింసలో నిందితులుగా పేర్కొంటూ కొందరు రాజకీయ నాయకులపై కేసులు నమోదయ్యాయి. ఆయా కేసుల్లో వారంతా ఏపీ హైకోర్టును ఆశ్రయించగా అందరికీ ఊరట లభించింది. జూన్ ఆరు వరకు వారందర్నీ అరెస్ట్ చేయొద్దని ఆదేశించింది ఏపీ హైకోర్టు.
వివిధ కేసుల్లో హైకోర్టు నుంచి ఉపశమనం పొందిన వారిలో Macherla M L A Pinnelli Ramakrishna Reddy, Tadipatri M L A Kethireddy Peddareddy, Narasaraopet M L A Gopireddy Srinivasa Reddy, Denduluru T D P అభ్యర్థి Chintamaneni Prabhakar, Tadipatri T D P candidate J C Ashmit Reddy ఉన్నారు. జూన్ నాలుగున అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉందని, తాము అభ్యర్థులుగా బరిలో ఉండడంతో పోలింగ్ ఏజెంట్లను నియమించుకోవాల్సి ఉందని కోర్టుకు వీరు విన్నవించారు. ఈ నేపథ్యంలోనే అరెస్ట్ నుంచి తాత్కాలిక రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు న్యాయవాదుల ద్వారా వీరు చేసిన అభ్యర్థనను న్యాయస్థానం అంగీకరించింది. వివిధ రకాల షరతులతో వీరికి అరెస్ట్ నుంచి ఉపశమనం కల్పిస్తూ న్యాయమూర్తి ఉత్తర్వులిచ్చారు. ఇక షరతుల విషయానికొస్తే అభ్యర్థుల వెంట నలుగురికి మించి ఉండరాదని షరతు విధించారు న్యాయమూర్తి. వీరి కదలికలపై నిఘాతో పాటు పర్యవేక్షణ ఉంచాలని ఆదేశించారు. సాక్షులను బెదిరించవద్దని, దర్యాప్తులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదంటూ పిటిషనర్లకు స్పష్టం చేశారు న్యాయమూర్తి. ప్రస్తుతానికి కేసు విషయంలో నిందితులకు ఊరట కలిగించేలా తాత్కాలిక ఉత్తర్వులిచ్చారు న్యాయమూర్తి. ప్రధాన వ్యాజ్యాల్లో పోలీసులు సంబంధిత అంశాలపై కౌంటర్ దాఖలు చేయాలని పేర్కొంటూ విచారణను జూన్ ఆరుకు వాయిదా వేశారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ ముగిసే వరకు నియోజకవర్గంలో అడుగు పెట్టొద్దని వైసీపీ, టీడీపీ అభ్యర్థులకు షరతులు విధించారు హైకోర్టు న్యాయమూర్తి. ఏపీ హైకోర్టు ఉత్తర్వులతో తాత్కాలిక ఉపశమనం పొందారు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అయితే కొద్ది రోజులుగా ఆయన్ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు వెంటాడుతుండడం, ఆ క్రమంలో ఆయన అటు ఇటు ప్లేసులు మారుస్తూ వెళ్లడం అచ్చంగా ఓ సినిమా చేజింగ్ వ్యవహారాన్ని గుర్తు చేసిందని చెప్పాలి. పోలింగ్ సందర్భంగా మాచర్ల నియోజకవర్గం పరిధిలోని పాల్వాయి గేటు వద్ద ఏర్పాటు చేసిన ఓ పోలింగ్ బూత్లో ఈవీఎంను ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధ్వంసం చేసిన వీడియో బయటకొచ్చింది. ఇది పెను దుమారం రేపింది. ఈ కేసులో రెంటచింతల పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. అయితే పోలింగ్ ముగిసిన తర్వాత ఎమ్మెల్యే హైదరాబాద్ వచ్చేశారని ప్రచారం సాగింది. అప్పటికే ఆయనపై ఈసీ ఆదేశాలతో కేసు నమోదు కాగా ఖాకీలో ఆయన కోసం వెతకడం ప్రారంభించారు. దీంతో కేపీహెచ్బీ సమీపంలోని ఓ విల్లాలో ఆయన ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్లారు పోలీసులు. అయితే అదే సమయంలో ఆయన వాహనం బయటకు రావడంతో దాన్ని వెంబడించారు. ఎమ్మెల్యే వాహనం కాస్త పటాన్చెరువు దాటి సంగారెడ్డి వైపు వెళ్లడం మొదలుపెట్టింది. చివరకు రుద్రారం వద్ద కారును ఆపిన పోలీసులు ఎమ్మెల్యేను అరెస్ట్ చేయాలని చూశారు. కానీ తీరా చూస్తే అందులో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి లేరు. ఆయన ఫోన్ మాత్రం కారులోనే వదిలేసి వెళ్లారని గన్మెన్తో పాటు డ్రైవర్ చెప్పారు. దీంతో వారిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిజాలు రాబట్టే ప్రయత్నం చేశారు.
ఈ వ్యవహారం మరింత ముదురుతుండటంతో అటు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి సైతం ఈ కేసు విషయంలో సీరియస్ గా స్పందించారు.
అంటే as I said, uh, these are all investigations which are going in all the cases. F I Rs have been filed in all the cases. This case, uh, uh, as I said, although the video yesterday everybody has seen, but investigation ముందు నుంచి నడుస్తుంది. ఈ వీడియో వచ్చిన ముందే ఆల్రెడీ ఒక రోజు ముందే ఆయన అక్యూజ్గా కూడా మెమో ఫైల్ చేయడం జరిగింది, సెక్షన్స్ కూడా ఆయన మీద పెట్టడం జరిగింది. All the other cases as and will get will report, because S I T is already doing the enquiry. S I T enquiry already కమిషన్కి నాకు వచ్చినాయి, నేను కమిషన్కి పంపిస్తున్నాము. These are all confidential enquiries. So since investigation is going on, beyond that I will not be able to tell you. No, one thing everybody should appreciate that Election Commission proactive C C T V camera పెట్టిన వలన ఈరోజు we are able to get direct evidence of such things. Had there been no C C T V camera, had it not been given to the police, had it investigation not been done, then these things would have never come into light. So uh, um, I, I would say that uh, now we have clear evidence of all these things, and we will not leave, Election Commission will not leave anybody this time.
దీంతో పిన్నెల్లిని అరెస్ట్ చేస్తారా లేదంటే ఏం జరుగుతుందన్న ఉత్కంఠ నడుమ చివరకు ఆయన తన లాయర్ల ద్వారా ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టులో ఆయనకు ఊరట లభించింది. ప్రస్తుతానికి పిన్నెల్లి సహా మరికొందరికి జూన్ ఆరు వరకు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. అయితే జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రానున్నాయి. హైకోర్టు వీరి కేసు విచారణను జూన్ ఆరున స్వీకరిస్తుంది. మరి అప్పుడు ఏం జరగబోతోంది అన్న టెన్షన్ మాత్రం ఆయా నేతలు, వారి అభిమానుల్లో మాత్రం నెలకొందనే చెప్పాలి.
ఇది ఇవాటి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.